హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే నిన్నదండి vlog, ఫ్రైడే vlog అనమాట. నాకేంటో ఈరోజు వీడియో షూటింగ్ ఏం చేయబుద్ధి కావట్లేదు, అందుకనేసి చాలా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశానండి. అండ్ ఈరోజు మాకైతే ప్రయాణం కూడా ఉంది. అంటే మేము హైదరాబాద్ నుంచి ఇప్పుడు బెంగళూరు వెళ్తున్నాము. రేపు యూట్యూబ్ క్రియేటర్ ఈవెంట్ ఉంది అనేసి నేను ముందుగానే మీకు చెప్పాను కదండి. సో వెళ్తున్నాం అనమాట. అక్కడ నుంచి నర్సాపురం నుంచి వదిన వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యారు. మేబీ ఆ టైంకి వాళ్ళు అటు నుంచి అటు రీచ్ అయిపోతారు. మేమేమి ఇటు నుంచి హైదరాబాద్ నుంచి అయితే వెళ్తున్నాము. సో ఇంక ఇదిగోండి, ఫ్రైడే కదా, మార్నింగ్ నేను లేచేసరికి 8 o'clock అయ్యిందండి. అంటే నేను నిన్న నైట్ పడుకోలేదు కూడా, ఎందుకంటే నేను చాలా షార్ట్లు నిన్న ఎడిటింగ్ చేస్తూ కూర్చునిపోయానండి. అంటే నేను నిన్న ఎడిటింగ్ 10 o'clockకి స్టార్ట్ చేస్తే నాకు ఎడిటింగ్ వాయిస్ ఓవర్లు అవి ఇవ్వడానికి కంప్లీట్ అయ్యేసరికి మార్నింగ్ 2 o'clock అయిపోయిందండి. 2 వరకు ఎడిటింగ్ చేసి మళ్ళీ వాటిని యూట్యూబ్లో అప్లోడ్ అవి పెట్టుకుని పడుకునేసరికి 2:30 3 అయిపోయిందనమాట. 3కి పడుకున్నాను కదా, సో మార్నింగ్ లేచేసరికి 8 అయిపోయిందండి. 8కి లెగిసి అప్పుడు నేను ఇంకా తలస్నానం అవి చేయడానికి వెళ్ళాను. ఈ లోపల మా వారైతే ఇల్లు మొత్తాన్ని నీట్గా శుభ్రం చేసి ఉంచేశారు. ఇంకా నేను స్నానం చేసి వచ్చేసి దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నాను. శారీ కట్టుకుందాం అనుకున్నాను, మళ్ళీ కొద్దిసేపట్లో ఎలాగో జర్నీ ఉంది కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి శారీ కట్టుకోలేదు.
టైం అయితే 11:30 అవుతుందండి. పప్పు మ్యాంగో వండుదామనేసి మార్నింగే కందిపప్పు నానబెట్టాను. కానీ మ్యాంగో అస్సలు బాగాలేదనమాట. సంత నుంచి తీసుకొచ్చినవి ఎల్లో కలర్లో అయిపోయి తీపి పులుపు మిక్స్ అయిపోయి అలా ఉంది. ఇంకా మళ్ళీ పప్పు అంతా పాడైపోతుందేమో అనేసి ఇంకా మ్యాంగో వేయకుండా టమాటా వేసి పప్పు అయితే పెట్టేశానండి. బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంకా టైం అయితే 11:30 అయిపోతుంది. నేను త్వర త్వరగా లగేజ్ ప్యాకింగ్ చేసుకోవాలి. అండ్ ఇంకొక కూర కూడా వండేయాలి నైట్ డిన్నర్లోకి. ఇప్పుడైతే ఇంకా నేను లగేజ్ ప్యాకింగ్ అయితే త్వర త్వరగా చేసేసుకుంటానండి.
బాయ్.
లగేజ్ ప్యాకింగ్ కోసము బ్యాగ్లో పెట్టాల్సిన బట్టలన్నీ అయితే ఇలాగ తీసుకుని పెట్టుకున్నానండి. ఇంకోండి, రేపైతే ఈవెంట్లో ఈ డ్రెస్సే వేసుకుందాం అనుకుంటున్నాను. నెక్స్ట్ డే ఈ డ్రెస్ వేసుకుంటాను. సో ఇంకోండి, ఇదంతా లగేజ్ ప్యాకింగ్కి నావి పిల్లలవి అయితే ఈ బట్టలు అయితే తీసుకున్నాను. అక్కడికి వెళ్ళాక రెడీ అవుతాం కాబట్టి నాకు సంబంధించిన మేకప్ ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టుకున్నానండి. ఇలా మంచం మీద పెట్టాను. ఇంకా బ్యాగ్లో అయితే సర్దాలి. బ్యాగ్ అయితే ఇంకో ఖాళీగా ఉంచాను ఇలాగా. మా హస్బెండ్ వస్తే ఆయన బట్టలు కూడా ఇచ్చేసారనుకోండి, ఆయన బట్టలతో పాటు కలిపి అయితే ఇందులో పెడతాను. బట్టలన్నీ అయితే తీసి బయట పెట్టాను కదండి. ఇంకా అయితే పప్పు ఉడికిపోయింది అనేసి తాలింపు వేయడానికి అయితే వచ్చాను. అయితే పప్పు తాలింపు వేయడానికి ముందైతే ఫస్ట్ వడియాలు వేపించేసానండి. వడియాలు వేపించేసి అప్పుడైతే నేను పప్పు అయితే తాలింపు వేసేసాను. సో పప్పు టమాటా వండానండి. ఇప్పుడు ఇంకా నైట్ డిన్నర్లోకి వండాల్సిన కూర కూడా ఇప్పుడే వండేద్దాం అనుకుంటున్నానండి. మాది నైట్ మళ్ళీ జర్నీ ఉంది కదా, మళ్ళీ అప్పటికప్పుడు అన్నీ చేయలేను. ఇప్పుడు లంచ్ అయితే చేసేసి మళ్ళీ డిన్నర్కి కావాల్సిన కూర అయితే వండేస్తాను. నిన్న నేను గుత్తొంకాయ కూర వండాను కదండి. గుత్తొంకాయకి కొంచెం మసాలా అయితే చేశాను కదా, అది కొంచెం కాదు బోల్డ్ చేసేసాను అనమాట. సో కొంచెం తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇప్పుడు ఆ గుత్తొంకాయ మసాలాతోటి గుత్తు దొండకాయ కింద ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నిన్న గుత్తొంకాయ కూర బాగా రాలేదండి, టేస్ట్ అసలు నాకు అంత నచ్చలేదు. సో ఈరోజు దొండకాయ కూర మంచిగా ట్రై చేద్దాము, ఇప్పుడే మొదలు పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాను.
తర్వాత అయితే ఇంకో మా వారైతే లంచ్కి వస్తున్నారండి. ఆయన లంచ్కి వచ్చేస్తే మేము ముగ్గురం కలిసి లంచ్ చేసేసిన తర్వాత మా హస్బెండ్ బట్టలు ఇస్తే ఆ బట్టలన్నీ తీసుకుని ఇంకా నేను లగేజ్ ప్యాకింగ్ అయితే చేసేస్తాను. ప్రస్తుతానికి మంచి మంచి ఇలా బట్టలతో ఇలా ఉందండి, ఇది సర్దేసుకోవాలి. ట్రైన్ అయితే 8 o'clock అంట. అక్కడ మాకు రూమ్స్ ఇవన్నీ అయితే బుక్ చేసేసుకున్నాము. ట్రైన్ టికెట్లు ఇంకా కన్ఫర్మ్ కాలేదు, ఈవినింగ్ కల్లా కన్ఫర్మ్ అయిపోతాయి ఏమోలే. చూద్దాం ఎలా జరుగుతుందో జర్నీ అండ్ అక్కడ ఈవెంట్ ఎలా ఉంటుంది, కొత్తగా ఉంటుందా లేదా సేమ్ ఎప్పట్లాగానే ఉంటుందా అన్నదైతే మాకు అంతగా ఐడియా లేదు.
బెంగళూరు
లంచ్ అయితే చేసేసామండి. లంచ్ చేసేసి గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఇంకొక కూర వండుతానని చెప్పాను కదండి, ఇంకా వండట్లేదు. మార్నింగ్ చేసిన పప్పు చాలా మిగిలిపోయింది, వడియాలు కూడా ఉండిపోయినాయి, ఇంకా వేస్ట్ అయిపోతుంది, వద్దు వండొద్దు అన్నారు మా ఆయన. ఇంకా అందుకని కూర వండట్లేదు. ఇంకా మా వారైతే లంచ్ చేసేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నేను త్వర త్వరగా బట్టలన్నీ తీసి బయట పెట్టాను కదా, బ్యాగుల్లో సర్దేస్తే అయిపోతుంది.
పెద్దగా బట్టలేమీ లేవండి, చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే మేము ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాం కదా, సాటర్డే దిగుతాము, మళ్ళీ సండే రిటర్న్ అయిపోతాము. ఇంకా అయితే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, అక్క నర్సాపురం ఎందుకు వెళ్ళలేదు, అదే అన్నయ్య వాళ్ళ బాబు అన్నప్రాసన ఉంది కదా నువ్వు ఎందుకు వెళ్ళలేదు అని అడుగుతున్నారు కదా. దానికి రీజన్ అయితే మెయిన్ రీజను పీరియడ్ టైం అనేసి వెళ్ళలేదండి. రిపీటెడ్గా అడుగుతున్నారు, నేను చెప్తూనే ఉన్నాను కామెంట్స్లో, ఇంకా ఇంకా అడుగుతున్నారు. నాకు కరెక్ట్గా జూన్ 2కి అనమాట టైము, కానీ అది ఐదర్ 2 డేస్ బిఫోరే వచ్చేస్తుంది, లేదా 2 డేస్ లేట్కైనా వస్తుంది, లేదా కరెక్ట్గా 2 అంటే 2కే వస్తుందండి, చెప్పలేము. ఎందుకు మళ్ళీ వాళ్ళు టెంపుల్కి వెళ్తారు, మళ్ళీ రిస్క్ ఎందుకు అనేసి నేను ఇంకా వెళ్ళలేదనమాట. ఇంక ఇదిగోండి బట్టలు అయితే సర్దుకుంటున్నాను. ఇంకా ప్యాడ్స్ అవి కూడా పెట్టుకున్నాను, డైపర్ ప్యాడ్స్ కూడా పెట్టుకున్నాను. ఒకవేళ రేపు దిగ్గానే వస్తే ఈవెంట్లో ఇబ్బంది ఉండకుండా ఉంటుందనేసి ఫార్మసీ వాళ్ళ డైపర్ ప్యాడ్స్ ఉంటాయి కదా అవి పెట్టుకున్నాను. ఇంకా నార్మల్వి కూడా పెట్టుకున్నానండి. ఇంకా షాను మనుకైతే ఫ్రాక్స్ పెడతానమ్మా అన్నానండి. వాళ్ళిద్దరూ అస్సలు మాకు ఫ్రాక్స్ వద్దు, మాకు టీషర్ట్లే కావాలి, ప్యాంట్లే కావాలి, మేము వేసుకోము ఇవి అనేసి అన్నారనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ కూడా షానుకు ఒక 3 టీషర్ట్లు, మనుకు ఒక 3 టీషర్ట్లు, వాటి మీదకి ప్యాంట్లు అవి పెట్టేశాను. జీన్స్ ప్యాంటు నరసాపురంలో ఉండిపోయిందండి షానుది, అందుకనేసి ఇంకా లెగ్గింగ్స్ పెట్టేశాను. కొందామా అనేసి షాప్ దగ్గరికి వెళ్ళానండి. ఇంటి దగ్గర వీళ్ళ సైజు జీన్స్లు అయితే కనిపించలేదనమాట. ఇంక అందుకనేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాను. ఇంకా ఉన్న మట్టుకు అవి పెట్టేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ బట్టలు ఇంకా ఆయన వచ్చిన తర్వాత పెడతానండి. ప్రస్తుతానికైతే నేను నావి పిల్లలవి పెట్టుకున్నాను. ఒక టవలు, ఒక దుప్పటి కూడా పెట్టానండి. ఆల్రెడీ రూమ్ బుక్ చేసుకున్నాం అక్కడ మేము, కాకపోతే సేఫ్టీకి ఉంటుంది కదా అనేసి ఒక దుప్పటి కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి టవల్స్, నాకు టవల్స్ పెట్టుకున్నానండి. చాలా తక్కువ లగేజే ఉంది, తేలిగ్గా ఉందనమాట బ్యాగ్. ఇంకా వీటితో పాటు నేను మేకప్ వేసుకుందాం లైట్గా అనేసి అనుకుంటున్నాను కాబట్టి ఆ ఫేసెస్ కెనడా ప్రొడక్ట్స్ కూడా పెట్టుకున్నాను. ఇంకా ట్రైపోడ్ అవి కూడా పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా లగేజ్ కూడా సర్దేశానండి. ఈరోజు ఏంటో తెలీదు, అదొక రకంగా బెంగగా బాధగా ఇలా అనిపిస్తుంది అనమాట. మేబీ ఇవి మీకు చెప్పాను కదా పీరియడ్ బిఫోర్ ఇలాగే మూడ్ స్వింగ్స్ కింద ఉంటాయి అనేసి, అందుకో ఏంటోని అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదండి, ఇంట్రెస్ట్ లేదు నాకైతే. కూర్చుని మూవీ చూస్తే బాగుండు ఈ రోజు అనేసి చాలా అనిపిస్తుంది మూవీ చూడాలి అనేసి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను మూవీ చూస్తూ కూర్చున్నాను అనుకోండి, పిల్లలు కేకలేస్తూ ఉంటారా, నాకు అసలు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అదే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు అనుకోండి, నేను ప్రశాంతంగా మూవీ చూసేదాన్ని. ఇప్పుడు వీళ్ళిద్దరు ఇంట్లోనే ఉండడము, అండ్ ఈరోజు ఏంటో కింద ఆడుకోవడానికి కూడా వెళ్ళలేదు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తిట్టుకున్నారా ఏమో మరి, ఆడుకోవడానికి కూడా వెళ్ళలేదు ఈరోజు. రోజంతా నా వెనకాలే తిరుగుతూ ఉన్నారనమాట. ఇంక అందుకని మూవీ కూడా చూడలేదు. నిన్న మూవీ చూద్దామని స్టార్ట్ చేసామా, అసలు నెట్ అవ్వలేదనమాట నిన్న. సో నిన్న మూవీ చూడలేదు, ఇంకా అలా అలా అయిపోయిందండి. ఇంక ఇదిగోండి బ్యాగ్ అయితే సర్దేశాను. ఇంకా ఇల్లు అయితే మార్నింగ్ మా వారు క్లీన్ చేసేసారు, కానీ ఈ గది క్లీన్ చేయలేదు. అప్పటికి పిల్లలు ఇంకా నిద్ర లేవలేదనమాట. ఇంకా అయితే ఇంక ఈ గది నేను క్లీన్ చేస్తున్నాను. ఈ గదితో పాటు పిల్లలు ఇప్పుడు వరకు ఇంట్లో ఆడుకున్నారు కదండి, పేపర్ ముక్కలు అవి అయిపోయినాయి అనమాట వీళ్ళు. ఇంకా అన్నం మెతుకులు పంపేసింది మెయిన్ మను, దానికి అది అన్నం తింటే ఇల్లంతా అన్నం మెతుకులు పంపేస్తుందండి. సో ఇంక మొత్తం ఇల్లంతా తుడుచుకుంటూ వచ్చాను. కాకపోతే వీడియో ఈ ఒక్క గదే చూపించానండి మీకైతేని. మొత్తం ఇల్లంతా నీట్గా అయితే క్లీన్ చేసేసి, ఈ మను అన్నం తిన్నదంటే కంచంతో మెతుకులు చిదిపేస్తూ ఉంటుందండి అది చూసుకోకుండాని. ఇంకా ఫ్లోర్ ఎక్కడెక్కడ చిరాగ్గా ఉందో అదంతా చేత్తో అయితే తడిబట్ట పెట్టుకుంటూ వచ్చేసానండి హాల్ అయితేని. సో ఇప్పుడైతే ఇంకా ఇల్లు నీట్గా ఉంది. ఇంకా అమ్మ ఫోన్ చేసింది అనమాట, అన్నయ్య వాళ్ళు బయలుదేరిపోయారమ్మా, రేపు ఈవెంట్ టైంకి వచ్చేస్తారంట అనేసి చెప్తుంది. ఇంకా అమ్మతో ఫోన్ మాట్లాడుతూ నేనైతే ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నానండి. నేను ప్రతిరోజు సాయంత్రము 5ంటికి యూట్యూబ్ సిరీస్ అయితే పెడుతున్నానండి. అది ఎవరైతే క్రియేటర్స్ ఉంటారో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఎవరైనా లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటే మన లైఫ్లో వచ్చే స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి, వాటిని అన్నీ మనము తట్టుకుని పేషెన్స్తో అంటే ఓపికతో ముందుకు ఎలా వెళ్ళాలన్నది నేనైతే ఈ సిరీస్లో మీకు చాలా డీటెయిల్గా చెప్తానండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈవినింగ్ 5కి పెడుతున్నాను చూడండి. అండ్ నిన్నైతే మాత్రము చాలా షార్ట్లు అయితే ఎడిట్ చేసేసానండి. యూట్యూబ్ సిరీస్ దగ్గర దగ్గర 25 ఎపిసోడ్స్ అయితే ఎడిట్ చేసేసాను. ఇంకా అన్నీ మనము ప్రైవేట్లో పెట్టి ఉంచకూడదంట అంటే యూట్యూబ్లోని అన్ని వీడియోలు ఒకేసారి ఎడిట్ చేసేసి ప్రైవేట్లో పెట్టుకుంటే అది అంత సేఫ్ కాదంటండి. అందుకనేసి నేను అంటే ఎవ్రీడే 5కే పెట్టేదాన్ని కదా, ఇంకేమనుకుంటున్నానంటే 2-3 షార్ట్లు కాడికి పెట్టేద్దామా, త్వరగా కంప్లీట్ చేసేద్దామా సిరీస్ అనుకుంటున్నాను. అండ్ వాటికేమో యూట్యూబ్ సిరీస్కి వ్యూస్ కూడా రావట్లేదు. అండ్ యూట్యూబ్ సిరీస్ ఒకటే కాదండి, నేను అందులో మీకు ఇది చూపిస్తున్నాను. అంటే ట్రైపాడ్ని ఎలా సెట్ చేసుకుంటాను, యూట్యూబ్ వీడియోస్ని ఎలా షూట్ చేస్తాను అన్నది చూపిస్తూ నేను బ్యాక్గ్రౌండ్లో అయితే నా యూట్యూబ్ జర్నీ షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. 5 o'clock పెడుతున్నాను. ఇంకా నేను 10 o'clock కూడా పెట్టేద్దామా అనేసి అనుకుంటున్నానండి, చూడాలి. ఇంకైతే ఇంకోండి నేనైతే ఖాళీగా ఉన్నాను, ఏ పని లేదు ఏమీ లేదు. ఇంకా సరే రేపు ఈవెంట్కి వెళ్తున్నాం కదా అనేసి ఈ గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ అయిపోయిందండి, చివరికి వచ్చేసింది అనమాట. గట్టిగా నొక్కితే డ్రెస్ మీద పడిపోయింది. ఇంకా అది రాసుకుంటున్నాను అనమాట, కొంచెమే ఉంది, లైట్ లైట్గా రాసుకుంటున్నాను ఇలాగా.
ఇంకా అంటే నాకు ఫేస్ ఏమవుతుందంటేనండి బాగా చెమటలు పట్టేసి ఇప్పుడు ముక్కుని ఇలాగ రెండు వేళ్ళతో ఇలా అనుకుంటే ఏదో తెల్ల తెల్లగా వస్తున్నాయండి. ముక్కు మీద, ఫోర్ హెడ్ మీద, ఈ లిప్స్ సైడ్లు ఏదో తెల్ల తెల్లగా వస్తున్నాయి అనమాట. నాకు అసలు అవి చాలా చిరాగ్గా అనిపిస్తున్నాయి. అందుకే నేను అప్పుడప్పుడు ఇలా గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ అయితే వేస్తూ ఉంటానండి. వీటి వల్ల ఏమవుతుందంటే మొత్తము ఒక 4-5 రోజులు మాత్రం అస్సలు రావట్లేదండి. ఇలా గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ వేసినప్పుడు నాకు అవి రావట్లేదు అనమాట. సరే రేపు ఈవెంట్కి వెళ్తున్నాము, ఫేస్ అందంగా ఉంటుంది కదా అనేసి ఇంకా ఇది అయిపోయింది, డబ్బా పాడేస్తాను. పాడేసే ముందు గట్టిగా నొక్కేసి ఉన్న మట్టుకి ఇలా ఫేస్కి అయితే అప్లై చేసేసాను అనమాట. టైం అయితే 5:30 అలా అవుతుందండి. మా హస్బెండ్ కూడా ఇంకా ఊరు వెళ్ళాలి కదా, ఎర్లీగా ఆఫీస్ నుంచి వచ్చేసారు.
టైం అయితే 5:30 అవుతుందండి. మళ్ళీ నేను బియ్యం కడుగు పెట్టేశాను. మార్నింగ్ చేసిన పప్పు ఉంది కదా, సరిపోతుంది. ఇంకా అయితే ఇంకేం పని లేదు. మేము భోజనం చేసేసి గిన్నెలు తోముకుని ఇంకా బయలుదేరుతాము. ఈరోజు ఏంటో వ్లాగ్ పెద్దగా షూట్ చేయాలనిపించక నేను సరిగ్గా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదండి.
షాను మను వాళ్ళు అయితే సైకిల్ తొక్కుకోవడానికి రోడ్డు మీదకి వెళ్ళారండి. ఇంకా పిల్లలు అయితే బయట సైకిల్ తొక్కుంటున్నారు. ఇంకా పిల్లలు ఆడుకోవడం కంప్లీట్ అయిపోయాక వాళ్ళు పైకి వచ్చి రాగానే మేమైతే త్వర త్వరగా డిన్నర్ చేస్తామండి. ఈరోజు ఇంకా ఊరు వెళ్తున్నాం కాబట్టి చాలా ఎర్లీగా అయితే తినేసాము. చాలా ఎర్లీగా తినడం నైట్ ట్రైన్లో బాగా ఆకలి వేసేసింది.
డిన్నర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. టైం అయితే 7:30 అవుతుంది. మేము డిన్నర్ చేయగానే గిన్నెలు తోమేశాను. ఇంకా ఎప్పుడు ఊరెళ్ళినా గిన్నెలు మళ్ళీ నేను తిరిగి వచ్చేసరికి దుమ్మడిపోతాయి అనేసి ఇలా నేనైతే ఒక క్లాత్ కప్పేసుకుంటానండి. ఇంకా గ్యాస్ స్టవ్ అయితే పై పైన క్లీన్ చేసేసాను. కింద రెగ్యులేటర్ కూడా కట్టేసానండి. ఇంకా మేమైతే బయలుదేరుతున్నామండి. వాటర్ బాటిల్స్ అన్నీ నింపేసుకున్నాము. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో స్కిప్ చేయకండి.
రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నామండి. బుక్ అయింది, కానీ అది హాఫ్ అన్ అవర్ అయినా కూడా రావట్లేదు. మాకేమో ట్రైన్కి లేట్ అయిపోతుంది అనేసి ఇంకా త్వర త్వరగా బైక్ వేసుకుని అయితే రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. అసలు ఎప్పుడు మేము ఇంత కంగారుగా రాలేదనమాట. పరుగు పరుగున వచ్చాము. మేము వచ్చేసరికి ట్రైన్ కూడా లైన్లో పెట్టేశారండి. ఈ ట్రైన్ గరీబ్ రథ్ అంటండి. ఫస్ట్ టైం అయితే నేను ఈ ట్రైన్ ఎక్కుతున్నాను. అంటే మా వారు ఏమంటారంటే ప్రతి పేదవాడు ఏసీలో జర్నీ చేయాలనేసి ఈ ట్రైన్ని గవర్నమెంట్ పెట్టింది అనేసి చెప్తూ ఉంటారండి. ఫస్ట్ టైం అయితే ఈ ట్రైన్ మేము ఎక్కుతున్నాము. మొత్తము ఏసీ అనమాట. ఒక్కొక్క దానికి 3 3 ఉన్నాయి బెర్తులు అయితేని. నేను ఎప్పుడు సైడ్లో థర్డ్ బెర్త్ ఉండడం నేను ఎప్పుడు చూడలేదండి, కానీ ఫస్ట్ టైం ఇందులో చూశాను. సైడ్స్ కూడా మిడిల్ బెర్త్ అయితే ఇచ్చారనమాట. ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది, సైడ్లో థర్డ్ బెర్త్ ఇవ్వడం ఏంటి అనేసి మిడిల్ బెర్త్.
ఇంకా మేమైతే train ఎక్కేసాము. యాక్చువల్లీ మేము వచ్చిన మా ప్లేస్లో వేరే వాళ్ళు వచ్చి కూర్చున్నారు. అయితే వాళ్ళు చూసుకోలేదంట, వాళ్ళు G1 ఎక్కబోయి G3 ఎక్కేసారంటండి. మళ్ళీ వాళ్ళు వెళ్ళాక అప్పుడైతే మేము వచ్చి మా ప్లేసుల్లో మేమైతే కూర్చున్నాం అనమాట. ఇంకా బ్యాగ్స్ అవినేమో దీని కింద పెట్టేశారు. ఫుడ్ బాగా ఎర్లీగా తినేయడము. ఇంకా మాకైతే train ఎక్కిన కొద్దిసేపటికి ఆకలి స్టార్ట్ అయినాయండి. పిల్లలు ఆకలి ఆకలి అంటూనే ఉన్నారు. ఇంకా మా వారైతే పిల్లల కోసం ఎగ్ బిర్యానీ కొన్నారనమాట. ఇంకా నేనేమో ఈరోజు ఫ్రైడే కాబట్టి నాన్ వెజ్ తిన్నాను కదా. ఇంకా పిల్లలు మా హస్బెండ్ వాళ్ళ ముగ్గురు అయితే తిన్నారు. ఇంకా నేను ఏమీ తినలేదు. ఇంక ఇదిగోండి ఇక్కడ మిడిల్ బెర్త్ అయితే వేసుకుంటున్నారు. ఇదేండి ఈరోజు vlog. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.